వచ్చేసి కెనోటెక్స్ ప్లస్. ఈ కెనోటెక్స్ ప్లస్ అనేది ఫైవ్ లీటర్లో మనకు అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి can. Next ఇది వచ్చేసి మనకు ఫైవ్ లీటర్ నెట్ కాంటెంట్ అన్నట్టు. సో ఎంఆర్పి రేట్ వచ్చేసి three thousand one sixty eight అనేది ఉంటుంది. సో మనకు ఎవ్రీ మంత్ అనేది ఫ్రెష్గా వచ్చేస్తుంది అన్నట్టు. ఇది మే మంత్ అన్నట్టు. నెక్స్ట్ జూన్ది కూడా ఉంది, అది మీకు నేను నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ వీటి యొక్క ఇది కెనోటాక్స్ ప్లస్. ఈ కెనోటాక్స్ ప్లస్ అనేది మనకు ఏ విధంగా యూజ్ అవుతుందంటే మెయిన్గా ఈ లివర్స్కి, నెక్స్ట్ అదేవిధంగా కిడ్నీ వాపు కానీ, నెక్స్ట్ అదేవిధంగా వచ్చేసి ఈ ఫీడ్ అనేది కంప్లీట్గా డైజెస్టబుల్ కావడానికి ఒక్కోదానికి ఒక్కో ఫంక్షన్ అటు వాటర్ ఇంటేక్ అది ఏంటనేది మనం ఇక్కడ ఒకసారి మీకు చెప్తాను చూడండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఈ యొక్క కెనోటెక్స్ ఫంక్షన్స్ అంటే దేనివల్ల ఇది యూజ్ అవుతుంది, కెనోటెక్స్ అనేది దేనికి యూజ్ చేస్తారు అనేది మెయిన్గా ఫస్ట్ డిటాక్సిఫైయింగ్ ఏజెంట్స్. ఈ డిటాక్సిఫైయింగ్ ఏజెంట్స్ అంటే బ్లడ్ అనేది కంప్లీట్గా ప్యూరిఫై చేస్తుంది. నెక్స్ట్ ఆర్గానిక్ యాసిడ్స్. ఈ ఆర్గానిక్ యాసిడ్స్ వల్ల లైక్ బ్యూటారిక్ యాసిడ్స్ ఉందనుకోండి. సో ఈ బ్యూటరిక్ యాసిడ్స్ అనేది ఏం చేస్తుందంటే పేగులలో పుండైనప్పుడు అంటే బ్యాక్టీరియా అనేది ఇన్ఫెక్షన్, ఈ బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ వల్ల ఫీడ్ మోషన్ అనేది ఎక్కువగా వస్తుంది. ఈ పేగులలో పుండైనప్పుడు ఈ ఆర్గానిక్ యాసిడ్స్ అనేది హెల్ప్ చేసేసి కంప్లీట్గా ఫీడ్ మోషన్ అనేది తగ్గిస్తుంది అన్నట్టు. సో నెక్స్ట్ అదేవిధంగా వచ్చేసి నెఫ్రో మాడ్యులేటర్స్. ఈ నెఫ్రో మాడ్యులేటర్స్ వల్ల ఏంటంటే కంప్లీట్గా ఈ కిడ్నీలలో ఫామ్ అయినటువంటి యూరిక్ యాసిడ్ని కంప్లీట్గా రెడ్యూస్ చేసేసి కిడ్నీలలో ఫ్రెష్ చేస్తుంది. అదేవిధంగా కిడ్నీ ఫంక్షన్ అనేది పెంచుతుంది, రెనాల్ సిస్టమ్ యొక్క ఫంక్షన్ అనేది కంప్లీట్గా పెంచుతుంది అన్నట్టు. నెక్స్ట్ ఇమ్యూనో మాడ్యులేటర్స్. సో కంప్లీట్గా ఈ యొక్క బాడీ యొక్క ఇమ్యూనిటీని పెంచడానికి ఈ యొక్క ఇమ్యూనో మాడ్యులేటర్స్ అనేది యూజ్ అవుతాయి. ఈ పొటాషియం క్లోరైడ్, ఈ పొటాషియం క్లోరైడ్ అనేది ఈ వాటర్ ఇంటేక్ బర్డ్ అనేది సమ్మర్లో కానీ నెక్స్ట్ అదేవిధంగా వింటర్ సీజన్లో కానీ ఎక్కువ వాటర్ ఇంటేక్ అనేది తీసుకుపోయినట్లయితే బర్డ్ డిహైడ్రేషన్ చెందినప్పుడు ఈ పొటాషియం క్లోరైడ్ యొక్క హెల్పింగ్ ఏంటంటే వాటర్ ఇంటేక్ అనేది పెంచుతుంది. అదేవిధంగా ఈ పొటాషియం క్లోరైడ్ అనేది వాటర్ తీసుకున్న తర్వాత ఎలక్ట్రోలైట్స్ అంటే ఎక్కువగా టెంపరేచర్ బాడీలో ఉన్నప్పుడు ఆ బాడీ యొక్క టెంపరేచర్ను రెడ్యూస్ చేసేసి ఎలక్ట్రోలైట్స్ అనేది బ్యాలెన్సింగ్ చేయడానికి యూజ్ ఉపయోగపడుతుంది అన్నట్టు ఈ యొక్క పొటాషియం క్లోరైడ్. నెక్స్ట్ అదేవిధంగా ఎల్ కార్నిటిన్. ఈ ఎల్ కార్నిటిన్ అనేది ఈ మనం ఎక్కువగా అబ్జర్వ్ చేస్తుంటాం కదా, ఈ బర్డ్స్ అనేది ఫీడ్లో ఇంకా ఎక్కువగా కార్బోహైడ్రేట్స్ ఉన్నప్పుడు ఈ కార్బోహైడ్రేట్స్ వల్ల ఏమవుతుందంటే హెవీగా ఉంటే బర్డ్స్ అనేది ఎగిరిపడి మోర్టాలిటీ అవుతుంటా ఉంటాయి. దాన్ని సడన్ డెత్ సిండ్రోమ్ ఎస్డిఎస్. ఈ ఎస్డిఎస్ని కంప్లీట్గా రెడ్యూస్ చేయడానికి యూజ్ అయ్యేటువంటిది ఈ ఎల్ కార్నిటిన్ అన్నట్టు. సో కాబట్టి ఎస్డిఎస్ అనేది కంప్లీట్గా తగ్గిపోతుంది, ఫ్యాట్ లివర్ సిండ్రోమ్ కూడా తగ్గిపోవడానికి ఎల్ కార్నిటిన్ అనేది యూజ్ అవుతుంది. నెక్స్ట్ అదేవిధంగా liver extract and yeast extract అన్నట్టు కంప్లీట్గా ఈ యొక్క లివర్ని కంప్లీట్గా ఫంక్షనింగ్ని పెంచడానికి యూజ్ అవుతుంది అన్నట్టు. ఇది ఈ లాక్సిటివ్ ఏజెంట్స్, అదేవిధంగా liver extract and yeast extract అనేది లివర్ ఫంక్షన్ అనేది కంప్లీట్గా పెంచడానికి తోడ్పడుతుంది. తీసుకున్నటువంటి ఫీడ్ అనేది డైజెస్ట్ అయిన తర్వాత లివర్ మీద లోడ్ పడకుండా కంప్లీట్గా అది హెల్ప్ చేస్తుంది అన్నట్టు. నెక్స్ట్ అదేవిధంగా వచ్చేసి విత్ సిన్నమాన్ బేస్. ఈ సిన్నమాన్ బేస్ యొక్క ఫంక్షన్స్ ఏంటంటే, సో కంప్లీట్గా తీసుకున్నటువంటి ఫీడ్ అనేది డైజెస్ట్ చేయడానికి యూజ్ అవుతుంది అన్నట్టు. అంటే అందులో ఉన్నటువంటి డైజెస్టివ్ ఎంజైమ్స్ని స్టిమ్యులేట్ చేసేటి స్టిమ్యులేట్స్ చేసేసి కంప్లీట్గా ఫీడ్ అనేది అరుగుదల చేస్తుంది, ఫీడ్ ఇంటేక్ అనేది పెరుగుతుంది, దానివల్ల బాడీ వెయిట్ వస్తుంది. దానికి ఈ యొక్క సిన్నమాన్ బేస్ అనేది యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఈ యొక్క బెనిఫిట్స్ చూసినట్టయితే improve liver and kidney functions. Next అదేవిధంగా ఇంప్రూవ్ ఫీడ్ ఇంటేక్. నెక్స్ట్ అదేవిధంగా రెడ్యూస్ టాక్సిసిటీ. అంటే మన టాక్సిసిటీ అంటే ఫీడ్లో అనేది ఫంగస్ లాంటివి ఏమైనా ఉన్నా కూడా అలాంటి టాక్సిసిటీని కంప్లీట్ ఇది తగ్గించేస్తుంది. నెక్స్ట్ అదేవిధంగా ఇంక్రీజ్ నెఫ్రోటిక్ యాక్షన్స్, రెనాల్ సిస్టమ్ని కంప్లీట్గా ప్యూరిఫై చేస్తుంది. ఈ రెనాల్ సిస్టమ్ని డెవలప్మెంట్ చేస్తుంది అన్నట్టు. ఎలాంటి యూరిక్ యాసిడ్స్ లాంటివి ఏమైనా ఫామ్ అయినా కూడా ఆ యూరిక్ యాసిడ్ని అబ్జర్వ్ చేసేసి రెనాల్ సిస్టమ్ని కంప్లీట్గా ప్యూరిఫై చేసేది ఈ యొక్క నెఫ్రోటిక్ యాక్షన్స్ అంటాము. ఈ విధంగా ఇన్ని విధాలుగా ఇది ఉపయోగపడుతుంది కెనోటాక్స్ అనేది.